ఈరోజు మా మబ్బాలపేట అంగన్వాడీ కేంద్రంలో ఒక ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా ఒక రైమ్ చెప్పబోతున్నాను. ఈ రైమ్ చెప్పిన తర్వాత ఆ రైమ్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi children, good morning children. పిల్లలు, ఇప్పుడు మేము నేను మీకు ఒక గేమ్ చెప్పబోతున్నాను, తెలుగు అభినయ్ గేమ్. వెరీ గుడ్, అందరూ చెప్పాలి. ఈదురు గాలి, గాలి చూసారు, గాలి ఎట్లా ఎట్లా మనకు గాలి ఎక్కువ వచ్చినప్పుడు ఇట్లా ఊగిపోతాం కదా, అట్లా చెప్పండి. ఈదురు గాలి వీచింది, ఈదురు గాలి వీచింది, ఈత చెట్టు ఊగింది, ఈత చెట్టు ఊగింది, ఈత పళ్ళు రాలాయే, ఈత పళ్ళు రాలాయి.